నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీమద్వాల్మీకి రామాయణము సుందరకాండము ఏకోనత్రింశ సర్గః ఇరవై తొమ్మిదవ సర్గ. సీతకు కొన్ని శుభశకునములు కనబడుట. తథాగతాం తాం వ్యథితామనిందితాం వ్యపేతహర్షాం పరిదీన మానసాం శుభాం నిమిత్తాని శుభాని భేజిరే నరం శ్రియాజుష్టమివోపజీవినః. వ్యథ చెంది సంతోషము లేక దీనమైన మనస్సుతో ఉన్న దోషములు లేక శూన్య అయిన మంగళప్రదురాలైన ఆ సీతను ఐశ్వర్యము లభించిన మనుష్యుని భృత్యులందరూ చుట్టూ వచ్చి చేరినట్లు శుభశకునములు వచ్చి చేరినవి. అనగా సీతకు శుభశకునములు అనేకములు కనబడినవి. తస్యాశుభం వామమరాళ పక్ష్మ రాజీవృతం కృష్ణ విశాల శుక్లం ప్రాస్పందతైకం నయనం సుకేశ్యా మీనాహతం పద్మమివాభితామ్రం. అందమైన కేశములు గల ఆ సీత వామనయనము అనగా ఎడమ కన్ను వంకరగా ఉన్న రెప్పల వెంట్రుకల పంక్తితో శుభకరమై విశాలముగాను నల్లగాను తెల్లగాను ఉండెను. ఆ వామనయనము మీనము తాకిడికి ఎర్రని పద్మము ఒకటి కదలినట్లు అదరెను. భుజశ్చ చార్వంచితపీన వృత్తః పరార్థ్యకాలా గురుచందనార్హః అనుత్తమేనాధ్యుషితః ప్రియేణ చిరేణ వామః సమవేపతాశు. సీతాదేవి ఎడమ భుజము చక్కగా చూచుకొనుటకు ముచ్చటగొల్పుచు బలిసి వృత్తముగా అనగా గుండ్రముగా ఉండెను. అది శ్రేష్టమైన అగరువు చందనము పూసికొనుటకు తగినది. చాలా కాలము ఆ భుజమును తలగడగా చేసుకొని అత్యుత్తమ పురుషుడైన రాముడు శయనించుచుండెడివాడు. అట్టి భుజము కూడా వెంటనే అదరెను. గజేంద్రహస్త ప్రతిమశ్చ పీనః తయోర్ద్వయో సంహతయోః సుజాతః ప్రస్పందమానః పునరూరురస్యా రామం పురస్తాత్ స్థితమాచచక్షే. దగ్గరగా కలసి ఉన్న ఆమె రెండు తొడలలో ఒక ఎడమ తొడ అదురుచు రాముడు ఎదుటనే ఉన్నాడు అని ఆమెకు చెప్పెను. సుందరమైన ఆ తొడ ఏనుగు తొండము వలె బలిసి ఉండెను. వివరణ: రెండు తొడలలో ఒకటి ఈ విధముగా ఉన్నది అని విశేషణములు వేయుటచే రెండవది మరొక విధముగా ఉన్నట్లు తోచును. అందుచేత ప్రాచ్యపాఠము బాగున్నది. గజేంద్రహస్త ప్రతిమశ్చ పీనః పీతోరురేకః శుశుభః సుజాతః ప్రస్పందమానః కనకావదాతో రామం పురస్తాత్ స్థితమాచచక్షే అని ఆ పాఠము. అనగా బంగారము వలె పరిశుద్ధము, చాలా శుభకరము అయిన పచ్చని తొడ అని అర్థము. శుభం పునర్హేమ సమానవర్ణం ఈషద్రజోధ్వస్తమివామలక్ష్యాః వాసస్థితాయాః శిఖరాగ్రదంత్యాః కించిత్ పరిస్రంసతచారుగాత్ర్యాః. నిర్మలములైన నేత్రములు, కొనలు తేలిన దంతములు, అందమైన శరీరము కల ఆ సీత నిలచి ఉండగా మంగళప్రదము బంగారముతో సమానమైన రంగు కలది, పరాగము కప్పివేయుటచే కొంచెము కాంతి విహీనముగా ఉన్నది అయిన వస్త్రము కొంచెము జారెను. ఏతైర్నిమిత్తైరపరైశ్చ శుభ్రూః సంబోధితా ప్రాగపి సాధు సిద్ధైః వాతాతపక్లాంతమివ ప్రణష్టం వర్షేణ బీజం ప్రతిసంజహర్ష. పూర్వము కూడా అనేక పర్యాయములు సత్ఫలములను ఇచ్చిన ఈ శకునములు శుభము రానున్నదని సూచించుటచే మంచి కనుబొమ్మలు గల సీత గాలికి ఎండకు ఎండిపోయి కనబడకుండా పోయిన విత్తనము వర్షము కురియగానే మొలకెత్తినట్లు ఆనందించెను. తస్యాః పునర్బింబ ఫలాధరోష్ఠం స్వక్షిభ్రుకేశాంతమరాళపక్ష్మ వక్త్రం బభాసే సితశుక్లదంష్ట్రం రాహోర్ముఖాచ్చంద్ర ఇవ ప్రముక్తః. దొండపండు వంటి అధరోష్ఠము, అందమైన నేత్రములు, కనుబొమ్మలు, కేశాంతములు, వంకరయైన రెప్పలు, తెల్లని అందమైన దంతములు కల ఆమె ముఖము రాహు ముఖము నుండి బయటకు వచ్చిన చంద్రబింబము వలె ప్రకాశించెను. సావీత శోకావ్యపనీత తంద్రీ శాంతజ్వరాహర్ష విబుద్ధ సత్వా అశోభతార్యా వదనేన శుక్లే సీతాంశునారాత్రిరివోదితేన. పూజ్యురాలైన ఆ సీతకు శోకము తొలగెను, అలసత్వము పోయెను, మానసిక సంతాపము శాంతించెను, సంతోషముతో మనస్సు వికసించెను. అప్పుడు ఆమె తేజోవంతమైన ముఖముతో శుక్లపక్షమునందు ఉదయించిన చంద్రునితో రాత్రి ప్రకాశించునట్లు ప్రకాశించెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే ఏకోనత్రింశః సర్గః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.